నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 335. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పిల్లల పెంపకమంటే శరీరాన్ని అందంగా అలంకరించడం కాదు, మనసుల్ని అందంగా తీర్చిదిద్దటం. పెంపకమంటే ముద్దులే కాదు, సమాజం హద్దులు కూడా చూపడం. అరయ పిల్లల పెంపకమనగా మేని అందముగా అలంకరణంబు అసలు కాదు, వారి మనసుల అందముల్ బాగుగాను తీర్చిదిద్దుట అనుచును తెలుసుకొనుము, తీర్చిదిద్దుట అనుచును తెలుసుకొనుము. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.